హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం 28 సైజ్ బ్లౌజు ఎలా కుట్టాలి, ఎలా కొలతలు ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర ఒక లైన్, స్ట్రేట్ లైన్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఎగుడు దిగుడుగా క్రాసులు రాకుండా స్ట్రేట్ ఒక లైన్ తీసేసి, ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో పైన షోల్డర్ దగ్గర నుంచి మనం డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ వరకే కొలిస్తే మనకి నడుము లూజ్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చింది. 28లో సగం 14, 14లో సగం 7 కదా. 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా మనం డాట్స్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను కుట్ల కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు తీసుకుంటున్నాను. పైన చూస్తున్నారు కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి బ్యాక్ సైడ్ డాట్ వరకు మనం ఇలా చూసుకోవాలి. అప్పుడు మనకు పొడవు ఎంత వచ్చిందంటే 13.5 వచ్చింది. అదే 13.5ని మనం క్లాత్ పైన మార్కింగ్ చేసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకుంటే లైన్ స్ట్రేట్గా వస్తుంది. కొత్త వాళ్ళకి ఏంటంటే మనం స్కేల్ యూజ్ చేస్తేనే మనకి లైన్స్ స్ట్రేట్గా వస్తేనే కుట్ట అనేది మనకి స్ట్రేట్గా వస్తుంది ఫ్రెండ్స్. చేతులతో అందాద గీసుకుంటే మాత్రం కరెక్ట్గా రాదు. ఇప్పుడు చంకదింపు ఎంత ఉంది అనేది ఇలా కొలుచుకోవాలి. ఎందుకంటే పైనుంచి మనం టేప్ పెట్టి చంక రౌండ్ అనేది కొలుచుకుంటే కొత్త వాళ్ళకి అర్థం కాదు కదా, అందుకే కింద నుంచి పట్టేసి కొలుచుకున్నాను. 5.5 వచ్చింది, స్కేల్తో కొలిచాను. కొత్త వాళ్ళకు ఏంటంటే మనకి మరీ మొత్తం బ్లౌజ్తో కటింగ్ చేస్తే అర్థం కాదు కదా, అందుకోసమే నేను టేప్ యూజ్ చేస్తున్నాను. మళ్ళీ సేమ్ టైం ఇది బ్లౌజ్ యూజ్ చేస్తున్నాను. బ్లౌజ్తో కొలుస్తూ మనం టేప్తో కొలతలు తీసుకుంటే మనం ఈ సైజ్ బ్లౌజ్కి ఎంత, షోల్డర్ ఎంత, నెక్ ఎంత పెట్టుకుంటున్నాం అనేది మనకి కొంచెం గ్రిప్ అనేది వస్తుంది. నెక్స్ట్ టైం 28 సైజ్ బ్లౌజ్ను ఈజీగా స్టిచ్ చేయొచ్చు, కటింగ్ చేసుకోవచ్చు మనం. అందుకోసమే నేను రెండు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కప్పు పొడవు కరెక్ట్ పెట్టుకుని ఒక పావించు పైకి కుట్లల్లోకి పోతుంది కాబట్టి, కుట్టాక కిందికి అవుతుంది కాబట్టి ఒక పావు ఇంచు పైనకి ఒక మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ ఎంత ఉందా అనేది చూస్తున్నాను. స్ట్రేట్గా నెక్ ఎలా ఉందో అలా రౌండ్గా పట్టుకోవాలి. అప్పుడు మనకు దాని పొడవు అనేది కరెక్ట్ వెడల్పు అనేది తెలిసిపోతుంది. రౌండ్ దగ్గర నీట్గా రౌండ్ తీసి పట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సేమ్ ఇంతే. ఇప్పుడు మనకి బ్లౌజు అసలు కుట్టరాదనే వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూసి అయినా తొందరగా మనం ఇలా కట్ చేసుకుంటే మాత్రం మీకు ఈజీగా అర్థమయ్యేటట్టే చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను.
ఎందుకంటే నాకు అర్థం కాకపోయేది, నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కదా. ఫస్ట్లో ఇది ఏంటిది అదేంటిది అని అలా కొంచెం టెన్షన్ అయ్యేది, రాకపోక అర్థం కాక పిచ్చిలేసేది. మనం కుడుతుంటే కట్ చేస్తుంటే కట్ చేస్తుంటే బ్లౌజ్ మన ఆది బ్లౌజ్ని చూసుకుంటే కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం ముందుకు పెట్టుకున్నాను, కుట్టాక మళ్ళీ వెనక్కి అవుతుంది కదా, అందుకోసమే పెట్టుకున్నాను. ఇప్పుడు రౌండ్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ ఎంత ఉంది చూసుకుంటున్నాను. 3 ఇంచెస్ వచ్చింది, 2.5 వచ్చింది ఫ్రెండ్స్. అయితే కుట్ల కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాం, మనం హ్యాండ్ జాయింట్ చేసుకుంటాం కదండి, దానికోసం అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి నెక్ ఎంత పొడవు ఉంది, 5.5 వచ్చింది. మళ్ళీ అదే 5.5ని కిందికి పెట్టుకోవాలి, అప్పుడు మనకి పైనుంచి కిందికి స్ట్రేట్గా వస్తుంది. ఒక లైన్ కొట్టేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే చిన్న చిన్న టిప్స్ అనేవి మిస్ అయిపోతారు. ఇప్పుడు లోతు తీసుకుందాం. చంక దగ్గర లోతు అంటున్నా, సారీ, రౌండ్ తీసుకోవాలి. రౌండ్ వచ్చేసి నెక్ అది నడుము సైజు మనం ఎంత పెట్టుకున్నామో దాంతో కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి ఏంటంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కొలవ రావడం లేదా అంటుంటారు కదా, అందుకోసమే చిన్న సైజు బ్లౌజులన్నింటికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి నడుము లూజ్ కన్నా. బ్రెస్ట్ ఎక్కువగా ఉండి పెద్ద సైజు బ్లౌజులు ఉంటాయి కదండి, వాటికి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రౌండ్ అనేది నేను ఎలా తీస్తున్నాను, పైనుంచి 2.5కి పెట్టుకున్నాను, ఇక్కడ చెస్ట్ దగ్గర ఈ మార్కింగ్కి కలిపేశాను. మన లోతు ఫ్రంట్కి కూడా సేమ్ మళ్ళీ అందులోనే కొంచెం లోపల నుంచి తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ పైనుంచి నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ blouse cutting అంటే ఒక 10 నిమిషాలలో మనం కట్ చేసుకొని ఈజీగా కుట్టగలుగుతాం. మనకి ఫస్ట్ కట్టింగ్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మనకు బ్లౌజ్ కుట్టొచ్చినట్టే. నాకేం రాకముందు నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నాకు అప్పుడు కష్టమే అనిపించింది. మనం కుడుతూ ఉంటే మనకి ఎక్కడైతే మిస్టేక్స్ వస్తాయో మనం అక్కడే కొంచెం ఇంట్రెస్ట్ అనేది పెడితే మనం తొందరగా కుట్టుకోవచ్చు. నేను షాపే రన్ చేస్తున్నానంటే చూడండి, మీకు కూడా అంతే ఫ్రెండ్స్. నాకు తెలిసిన దాంట్లో నేను చెప్తున్నాను, నేనైతే ఈజీగానే చెప్తున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ హ్యాండ్స్ తీసుకుందాం. అటు చివరికి బ్యాక్ తీసుకోవాలి, ఇటు చివరికి హ్యాండ్స్ తీసుకోవాలి. మధ్యలో మిగిలిన పీస్లో మాత్రం మనం ఫ్రంట్ వచ్చేలాగా చూసుకోవాలి. సేమ్ హ్యాండ్కి కూడా ఒక లైన్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 వచ్చిందండి. 5.5కి మార్కింగ్ చేసుకోవాలి.
మీకు ఇంకొక చిట్కా ఏంటంటే, ఇప్పుడు నడుములు వచ్చేసి మనకు 7 ఇంచెస్ వచ్చింది కదా, హ్యాండ్ రౌండ్ చంక రౌండ్ కూడా అంతే వస్తుందండి. చాలా మట్టుకు మన నడుము లూజుని బట్టి బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయొచ్చు. నేను అలానే వేస్తాను. ఇప్పుడు 7 ఇంచెస్కి మార్కింగ్ చేశాను. డౌన్ కోసం 2 ఇంచెస్ తీసుకున్నాను. షార్ట్ హ్యాండ్స్కి అయితే 2 ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్కి అయితే 3 ఇంచెస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అలా చిన్న కర్వ్ ఇచ్చుకోవాలి. అలా రావట్లేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ మనం 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇందులోనే చిన్న కర్వ్ ఇచ్చి మళ్ళీ ఈ మనం పెట్టుకున్న డాట్ వరకు స్ట్రేట్గా తీసుకోవాలి. మొత్తం మనం క్రాసే తీసుకున్నాం అనుకోండి, మనకు బ్లౌజ్ అంతా పాడైపోయే అవకాశం ఉంది. అందుకోసమే మనం మార్కింగ్ పెట్టుకున్న వరకే కర్వ్ అనేది తీయాలి. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నాను. రెండింటిని కలిపేసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. దీన్ని కూడా బ్యాక్ పార్ట్కి ఎలా అయితే తీసుకున్నామో హ్యాండ్ కూడా అలానే ఒక పావు ఇంచు ఖర్చుతోని కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్ జాయింట్ చేసుకుంటే ఈ ఖర్చు అందులోకి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి front part. Front part opens అటువైపు ఉండేలా తీసుకున్నాను. ఏం లేదండి, బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ పైన వేసుకొని సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఒక నెక్ దగ్గర చంక రౌండ్ దగ్గర మాత్రం లోతులు చేంజ్ అవుతుంది, మొత్తం సేమ్ అలానే తీసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నానో. క్రాస్ కట్ బ్లౌజ్ కదండి ఇది, క్రాస్గా వేసుకోవాలి. స్ట్రేట్గా వేసామనుకోండి, క్రాస్ కట్ వేసుకున్న వాళ్ళకి స్ట్రేటు సెట్ కాదండి, బ్లౌజ్ పాడైపోతుంది. సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. కింద షేప్ పట్టీలు జాయింట్ చేసుకుంటాం కాబట్టి ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. అటు ఇటు ఆ సైడ్కి ఈ సైడ్కి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసేయాలి. నెక్ ఎంత ఉందనేది, ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందనేది కొలుచుకొని దానిపైన పెట్టి కొలుచుకొని కట్ చేసుకోవాలి. మనకి అట్లా అర్థం, మనం కొలత తీసుకుంటే నెక్ ఇట్లా లాగి పట్టడం వల్ల నెక్ సాగుతుంది అనుకునే వాళ్ళు మన బ్లౌజ్నే దానిపైన పెట్టేసి ఉక్స్ పట్టి సైడే కొలుచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కాజా పట్టికి మనం ఎక్స్ట్రా ముందుకి వేస్తాం కదా క్లాత్ అనేది, అట్లా కరెక్ట్గా రాదు. అందుకోసమే ఎప్పుడైనా మనం ఉక్స్ పట్టి సైడే కొలుచుకోవాలి. తీసేసాను బ్యాక్ పార్ట్. మనం ఇందులో లోతు తీసుకోవాలి ఫ్రంట్కి, అంతే. స్టాప్ చేసేయాలి చెస్ట్ పాయింట్ వరకే.
నెక్స్ట్ ఇందులో నెక్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ నేను చూడండి ఉక్స్ పట్టి వైపు పెట్టి చూస్తున్నాను, అలా కొలుచుకోవాలి. వచ్చిందిగా కరెక్ట్. ఒక పావించు పైకి మార్కింగ్ చేసుకున్నాను, ఎందుకంటే మనం కుట్టాక కిందికి వస్తుంది కదా. ఒక పావించి వెనక్కి మార్కింగ్ చేసుకొని రౌండ్ రావాలంటే అలా చేయాలి ఫ్రెండ్స్. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి అంత అవసరం ఏం లేదు, కాకపోతే మీకు చూపించాలని అలా చూస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టు, ఇది మన కుట్టు కోసం, కుట్టాక నెక్కు కిందికి అవుతుంది కదా, అందుకోసం ఒక పావించి వదిలేసాను. ఇప్పుడు ఫోర్త్ హుక్స్ వరకు మనం క్రాస్ అనేది తీసుకోవాలి. అలా ఫోర్త్ హుక్స్ వరకైనా పెట్టుకోవచ్చు, లేదంటే కింద నుంచి 1 ఇంచ్కైనా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉంది, 12 ఇంచెస్ వస్తుంది. ఆ 12 ఇంచెస్కి 12 ఇంచెస్ పెట్టుకోవాలి మనం, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి వెళ్ళిపోతే మనకు అసలు ఫ్రంట్ పార్ట్ వచ్చేది 11.5 వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదండి, సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ లైన్ దగ్గర నుంచి 2.5కి ఒక మార్కింగ్ చేసుకొని డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్కి చేసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజులు 2 ఇంచెస్ పెట్టుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజులకి వాళ్ళ బ్రెస్ట్ సైజుని బట్టి తీసుకోవాలి ఫ్రెండ్స్, 2.5 3 ఇంచెస్ అలా. ఇప్పుడు క్రాస్గా లైన్ కొట్టేశాను. ఇప్పుడు మధ్యలో డాట్ వచ్చేసి కింద నుంచి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర నుంచి డాట్ వచ్చేసి మెయిన్ డాట్కి ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. అంతే, చాలా ఈజీ ఫ్రెండ్స్. నాకు అస్సలే బ్లౌజ్ కుట్టడం రావట్లేదు, కట్ చేయడం రావట్లేదు అన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చెప్పేశాను ఫ్రెండ్స్, అందులో అంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మన ఆది బ్లౌజ్ని చూసుకుంటూ మనం మార్కింగ్ చేసుకోవడమే, కట్ చేసుకోవడమే. డాట్ వెడల్పు చూపిస్తున్నాను 2 ఇంచెస్కి. ఇప్పుడు మనకి చిన్న సైజ్ బ్లౌజులు సెట్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి సేమ్ ఈ మెజర్మెంట్స్తోని కుట్టి చూడండి. మనం బట్టి పట్టద్దు ఫ్రెండ్స్. మనకి ఒకరు నడుము బక్కగా ఉండి చెస్ట్ బాగుండే వాళ్ళు ఉంటారు, బ్రెస్ట్ తక్కువగా ఉండి నడుము ఎక్కువగా ఉండే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి ఇవే బండ గుర్తులా పెట్టుకోకుండా నేను ఎలా అయితే బ్లౌజ్ని బట్టి కొలుస్తున్నానో సేమ్ మీరు అలానే కొలుచుకుంటూ మీకు ఎంత అయితే వస్తుందో అంతే మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేగాని 30 ఇంచెస్ బ్లౌజ్ ఎలా కుట్టాలి పెట్టండి, 32 ఇంచెస్ ఎట్లా పెట్టాలి అనేది అలా బట్టి కొట్టొద్దు ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా ఒక బ్లౌజ్ మనం స్టిచ్ చేసామంటే ఈ సైజ్ బ్లౌజ్ ఎలా కుట్టాను, ఆ బ్లౌజ్ని చూసి కుట్టాలి. ఎందుకంటే మనం పాత బ్లౌజ్ వాళ్ళు ఇచ్చి సేమ్ మనకి ఇలా కుట్టండి అంటారు, కొంతమంది భుజాలు జారిపోతున్నాయి అంటారు. మనం అప్పుడు కొంచెం చేంజ్ చేయాలి, కానీ లేదంటే పర్ఫెక్ట్గా ఉన్న బ్లౌజ్ని బట్టి కుట్టాలంటే మనం పాత బ్లౌజ్నే చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో షేప్ పట్టీలు, షేప్ పట్టీల వెడల్పు ఎంత తీసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ వేసి చూసుకుంటున్నాను చూడండి. అంటే అక్కడికి కట్ చేసుకుంటున్నాను. నేను స్టిచ్ చేసేటప్పుడు షేప్ పట్టీలను కట్ చేసుకుంటాను. ఇందులో బ్యాక్ బెల్ట్ తీస్తున్నాను. ఆ రెండు పీసులను అటాచ్ చేస్తే బ్యాక్ బెల్ట్ అయిపోతుంది అది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ పీస్ కట్ చేసుకుందాం. ఈ లైనింగ్ క్లాత్ మీద మనం కట్ చేసాం కదా, ఆ లైనింగ్స్ అన్నీ వేసేసి ఆ పార్ట్స్ని దీనిపైన వేసేసి కట్ చేసుకోవడమే. నేనైతే చాలా ఈజీగా ఉందనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతవరకు ఇలా ఎవరు చెప్పుండరు నాకు తెలిసి. ఈ కట్టింగ్ చూసారంటే మీరు చాలా ఈజీగా కుట్టగలుగుతారు, అస్సలే కుట్టని వారైనా కుట్టగలుగుతారు. మనం నేర్చుకునేది ఏంటి, ఒక నెక్ ఎంత ఉంది ఎలా కొలిచాను చూసారు కదా, షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, నడుము లూజ్ ఎలా పెట్టుకోవాలి, చంకదింపు అనేది ఎలా పెట్టుకోవాలి, మనకి మెయిన్ ఇవే కదండి. అందుకోసమే నేను పాత బ్లౌజ్ని బట్టి చూపించాను కదా, సేమ్ అంతే పెట్టుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే లైనింగ్ మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి చూసుకోవాలి, వచ్చేసింది అంతే. నెక్స్ట్ స్టిచ్చింగ్ చేసుకోవడమే. Thank you friends.